హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI talks. నేనైతే ఈరోజు పచ్చిమిరపకాయలతోటి టమాటా చట్నీ చేస్తున్నాను అనమాట. ఈ టమాటా చట్నీ అయితే మంచి టేస్ట్ ఉంటుంది, కొంచెం డిఫరెంట్గా, అంటే అందరూ చేస్తూ ఉంటారు కదా. ఇదైతే మా అమ్మ రెసిపీ అనమాట. మా అమ్మ చేస్తుంటుంది ఇట్లా. మేము చిన్నప్పుడు మా అమ్మ చేసేది, టేస్ట్ అయితే సూపర్గా ఉండేది అనమాట. అయితే ఈరోజు అయితే నేను ట్రై చేస్తున్నా. ఇప్పుడైతే అర్ధ కిలో టమాటాలు అయితే నేను కట్ చేసి పెట్టేసుకున్నా. చిన్న పెద్ద పెద్ద ముక్కలే కట్ చేసుకున్నా, ఇట్లా మనం మిక్సీ పట్టేసుకుంటాం కాబట్టి పెద్ద పెద్ద ముక్కలే కట్ చేసుకున్నా. నెక్స్ట్ అయితే హాఫ్ కిలో టమాటాకి వంద గ్రాములు అయితే పచ్చిమిర్చి అయితే తీసేసుకున్నాను అనమాట. చూడండి, పచ్చిమిర్చి అయితే రెండు రెండు పొడుగు పొడుగు ఎక్కువ ఉండే రెండు రెండు ముక్కలు అయితే కట్ చేసుకున్నా. స్టవ్ పైన అయితే బాండి పెట్టేసుకొని ఒక మూడు టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసిన. ఆయిల్ వేసి ఇవైతే మంచిగా నూనెలో అయితే వేయించుకోవాలి. చూడండి, పచ్చిమిరపకాయలు అయితే మంచిగా వేగాలన్నమాట. అయితే ఇదైతే మనము ఎక్కడికైనా వెళ్ళినప్పుడు తీసుకెళ్ళడానికి కూడా బాగుంటుంది. మనం చపాతీలో కానీ అన్నంలో కానీ మంచి టేస్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇదైతే ఒక రెండు మూడు రోజులు నిల్వ కూడా ఉంటుంది. మనకు ఉల్లిపాయ ఇట్లా ఏమి వేయం కదా, వాటర్ వేయను, ఉల్లిపాయ కూడా ఏం వేయను కాబట్టి ఒక రెండు మూడు రోజులు నిల్వ కూడా ఉంటుందన్నమాట. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇట్లా చపాతీలు అట్లా తీసుకెళ్తాం కదా, చపాతీ రొట్టె అట్లా తీసుకెళ్ళినప్పుడు మనము చపాతీకి కానీ రొట్టెకి కానీ టేస్ట్ అయితే సూపర్ ఉంటుందన్నమాట. కాకపోతే ఇది పచ్చిమిర్చి ఒకవేళ మనకు ఎక్కువ అనిపిస్తే కొంచెం తక్కువ వేసుకోండి. ఎందుకంటే ఇట్లా కొంచెం మనము స్పైసీ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. అందుకోసం అని చెప్పి నేను స్పైసీగా ఉండడానికి పచ్చిమిర్చి అయితే కొంచెం ఎక్కువ వేసిన నేనైతే. అట్లయితేనే టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అయితే కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది అంటే నా ఉద్దేశము. చూడండి, ఆయిల్ అయితే పచ్చిమిర్చి అయితే మంచిగా వేగిపోయింది కదా. చూడండి, మనం కంపల్సరీ ఇట్లా పచ్చిమిర్చి అయితే రెండు ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోవాలి, లేదంటే ఆయిల్ అయితే పేలుతాయి కాబట్టి అది కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. తర్వాత ఒక పావు టీ గ్లాస్ అయితే ధనియాలు వేసుకుందాము. ఇందులోనే వేసేసిన టీ గ్లాస్ తోటి పావు టీ గ్లాస్ వేసిన అనమాట. ఇట్లా వేయడం వల్ల అయితే మనం మిక్సీ పట్టేసినప్పుడు కొంచెం కచ్చా పచ్చగా మిక్సీ పట్టేసుకున్నా కూడా ధనియాలు కూడా అంత మెత్తగా ఏం మెదగవు, కొంచెం మామూలుగా మెదిగితేనే టేస్ట్ కూడా బాగుంటుంది తినేటప్పుడు. ఇది ఇంకా రోట్లో నూరితే సూపర్ ఉంటుంది, కానీ ఇంకా నేనైతే రోట్లో ఏం నూరను, మిక్సీ పట్టేసుకుంటా. చూడండి, ధనియాలు మిరపకాయలు కొంచెం వేగాలి. ఇంకా తర్వాత నువ్వులు వేసుకుందాము.
చూడండి, ధనియాలు కొంచెం వేగిన తర్వాత ఒక టీ గ్లాస్ నూగులు. టీ గ్లాస్ అయితే చూడండి చిన్నగానే ఉంది, మరి పెద్దదైతే ఏం కాదు. ఇవన్నీ మంచిగా వేయించుకోవాలి. నువ్వులు వేగి చిటపటలాడాలన్నమాట. చూడండి, నువ్వులు కూడా వేగిపోయి చిటపటలాడుతున్నాయి కదా. ఇట్లా ఉన్నప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. చూడండి, పచ్చిమిర్చి అవైతే మనమైతే మిక్సీ జార్లో అయితే వేసేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఈ టమాటాలు కూడా సేమ్ అదే బాండిలో వేసేసుకొని ఉడికించుకుందాము. దీంట్లో కూడా కొంచెం అయితే ఆయిల్ అయితే వేసేసుకుందాము. స్టవ్ అయితే చిన్నగా పెట్టేసి మూత పెట్టేసి ఉడికించుకుందాం. ఇదైతే దీంట్లో అయితే ఉప్పు వేసుకుందాము. చూడండి, అయితే అందాజ వేస్తున్నా, అయితే ఒక టీ స్పూన్ నిండా పడుతుంది పసుపు. పసుపు అయితే హాఫ్ టీ స్పూన్ వేసిన. జీలకర్ర మెంతుల పొడి అయితే ఒక టీ స్పూన్ నిండా జీలకర్ర మెంతుల పొడి అయితే వేసేసిన అనమాట. ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, టమాటా అయితే ఉడికిపోయింది కదా. ఇట్లా ఉడికితే సరిపోతుంది అనమాట. నేను ఇందులో చింతపండు కానీ వాటర్ కానీ ఏం వేయలేదు. ఇదైతే టమాటాలో ఉండే వాటరే అనమాట. ఇట్లా కొంచెం వాటర్ కూడా మరీ ఎక్కువ ఉంటే కూడా కొంచెం ఇంకిపోయేదాకా ఉడికించుకుంటే సరిపోతుంది. వాటర్ కూడా మరీ ఎక్కువ ఉంచొద్దు. ఇట్లా ఈ మాత్రం ఉడికితే మనకు సరిపోతుంది అనమాట. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, ఇదైతే మనము మిరపకాయలు అయితే వేయించుకున్న మిరపకాయలు అయితే మిక్సీ పట్టేసిన. చూడండి, పర్ఫెక్ట్గా నూగులు ధనియాలు అయితే మెత్తగా కావు, కొంచెం కచ్చపచ్చగా ఉంటేనే బాగుంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడైతే ఇదైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం చల్లగా అయిపోయిన తర్వాత ఇది కూడా మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టేసుకుంటే అయిపోతుంది. చూడండి, టమాటాలు చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ పట్టేసిన అనమాట. ఇట్లా గట్టిగా ఉంటేనే మనకు నిల్వ ఉంటుంది. అంటే నేను మరీ ఎక్కువ రోజులు అయితే కాదు, రెండు లేదంటే మూడు రోజులు, మూడో రోజు కూడా కొంచెం డౌటే, రెండు రోజులు అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇట్లా గట్టిగా మిక్సీ పట్టేసుకుంటే ఏమైందంటే మనం ఇందులో వాటర్ కూడా వేయలేదు కదా, ఉంటుందన్నమాట, మనం నిల్వ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే దీంట్లో మనం నేనైతే చింతపండు కూడా వేయలేదు. ఒకవేళ ఇష్టం ఉంటే ఓ రెండు రెక్కలు చింతపండు కూడా వేసుకోవచ్చు. మరీ పుల్లగా అవుతుందని చెప్పి నేనైతే చింతపండు అయితే వేయలేదు. ఇట్లా మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. మరీ జోరుగా మిక్సీ వేసుకోవద్దు, ఇట్లా కొంచెం కచ్చపచ్చగా ఉంటేనే, టమాటాలు ఇట్లా ముక్కల్లాగా ఉంటేనే మనకు నువ్వులు ధనియాలు అనేది కూడా కొంచెం తినేటప్పుడు టేస్ట్ మంచిగా అనిపిస్తాయి అనమాట. ఇప్పుడైతే పోపు అయితే పెట్టేసుకుందాం. ఇంకా చట్నీలోకి అయితే పోపు అయితే పెట్టేసుకుందాము. ఆయిల్ అయితే వేడెక్కింది, అందాజగా వేసుకోండి ఆయిల్ అయితే. పోపు నార్మల్గా పోపు కోసమే కదా. జీలకర్ర ఆవాలు కొంచెం చూడండి, స్టవ్ అయితే ఆఫ్ చేసేసిన. ఇంకా చూడండి, ఈ చట్నీ అయితే ఇంకా అందులో వేసేసుకుంటే అయిపోతుంది అనమాట. చూడండి, పోపులు అయితే టమాటా చట్నీ అయితే అంతా వేసి కలిపేసిన అనమాట. టేస్టీ టేస్టీగా అయితే టమాటా చట్నీ అయితే రెడీ అయిపోయింది. సూపర్ టేస్ట్గా ఉంటుంది ఇదైతే. చపాతీ కానీ అన్నంలో కానీ ఇలా తిన్నా సూపర్ ఉంటుంది. మన బాక్సుల్లో కూడా కలిపేసుకొని పోతే కూడా మనకు లంచ్ బాక్స్లో అయితే కలిపేసుకొని వెళ్తాం కదా, అట్లా కూడా సూపర్ టేస్ట్ ఉంటుందన్నమాట. ఫైనల్గా అయితే టమాటా చట్నీ అయితే ఫినిష్ చేసేసినాం. ఈ టమాటా చట్నీ అయితే రోట్లో నూరుకుంటే ఇంకా మంచి టేస్ట్ అయితే ఉంటుంది, కానీ నేనైతే మిక్సీలో వేసేసిన అనమాట. ఫైనల్గా అయితే టేస్టీ టేస్టీ టమాటా చట్నీ అయితే నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe. Thank you.